సరిహద్దుల్లో వారు శ్రమిస్తేనే మనం మనశ్శాంతిగా ఉంటున్నాం. వంశీధర్ రెడ్డి భరత్ కుమార్. దేశ సరిహద్దుల్లో సైనికులు ఎండనక, వాననక నిరంతరం శ్రమపడుతూ తమ ప్రాణాలను సైతం ఫణంగా పెడుతూ దేశాన్ని సంరక్షిస్తున్నారని వారిని మనందరం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ప్రతి విద్యార్థిని, విద్యార్థి పైన ఉందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జి భరత్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు నగరంలోని అనిత హాల్లో గురువారం నాడు కార్గిల్ యుద్ధంలో పోరాటం చేసిన మాజీ సైనిక్ ఉద్యోగులకు జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, సరిగ్గా పాతికేళ్ల క్రిందట పాక్ ఆక్రమిత కాశ్మీర్లో చెరబాటుదారులను అంతమొందించే క్రమంలో భారత సైన్యం కొందరిని కోల్పోవాల్సి వచ్చిందని ఆనాటి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్ భాయ్ రక్షణ మంత్రి జార్జి ఫర్నండజ్ లు తీసుకున్న నిర్ణయమే కార్గిల్ యుద్ధంలో భారత్ విజయకేతన్ ఎగరేసిందన్నారు. దేశ చరిత్రలో 60 రోజులు సుదీర్ఘ యుద్ధం, అనేక మంది జవాన్ల వీరమరణం. నాటి కార్గిల్ యుద్ధం ఆనాడు అశులు బాసిన సైనికుల శ్రమ సరిహద్దుల్లో మంచు కొండల్లో పోరాటం చేసిన భారత సైన్యానికి మనం శిరస్సు వంచి నమస్కరించాల్సిన ఆవశ్యకతను విద్యార్థినీ విద్యార్థులు గుర్తుంచుకోవాలని దేశ చరిత్రలో అధ్యయనం కార్గిల్ యుద్ధం అని బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి సైనికుల సేవలను కొనియాడారు. కార్గిల్ విజయ దినోత్సవం వెనుక అపారమైన సైనిక శ్రమ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, భరత్ కుమార్ యాదవ్, కందికట్ల రాజేశ్వరి, యువ మోర్చా అధ్యక్షుడు అశోక్ నాయుడు, యువ మోర్చా జిల్లా ప్రధాన మురుగ నరేష్, నవీన్ లోకేష్, ముని, సురేష్ తదితరులు పాల్గొన్నారు. తదుపరి మాజీ సైనికులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
చంపుకుంటాం, కోర్టుకు వెళ్తాం, అది మన స్వార్థం. కానీ గాయపడి కూడా తన యొక్క టీంని ఒక నినాదంతో ఏ దిల్ మాంగే మోర్ అని వీర చక్ర బిరుదు కూడా ఇచ్చారు ఆయనకి. ఇట్లా ఎంతోమంది చెప్పుకుంటూ పోతే చాలా మంది ఇందులో చేసిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఇకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ యొక్క రోజుని ఒక వేడుకగా చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం? వాళ్ళందరినీ గుర్తు చేసి మన జాతీయ జెండా ఎగురుతుంది అనేది మనం గుర్తు పెట్టుకోవాలి. ఈ ఒక్క విషయం.
Chief of Army Staff General President, అక్కడ చీఫ్ జనరల్ ముషరఫ్, పర్వేజ్ ముషరఫ్ ఆ టైంలో.
వందే మాతరం.
సార్, మమ్మల్ని ఉద్దేశించి పలు మాటలు చెప్పిన మీకు చాలా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మీ అందరికీ భారతీయ జనతా యువ మోర్చా తరఫున, అలాగే భారతీయ జనతా పార్టీ మా పెద్దల సూచనల మేరకు అందరికీ చిరు కొంచెం సన్మానం ఉంటుంది. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ కూడా వాళ్ళ యొక్క త్యాగాలను స్మరించుకుంటూ అందరికీ మన తరపున చిరు సన్మానం చేయడం జరుగుతుంది. మొదటిగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం, బోలో భారత్ మాతా కీ, మాతరం మాతరం, బోలో మాతరం మాతరం. తర్వాత మాతా కీ. తర్వాత ఎం బాలాజీ గారికి సన్మానం చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్ గారిని. మాతా కీ. తర్వాత వై పాలయ్య గారికి సన్మానం చేయవలసిందిగా భారతీయ జనతా యువ మోర్చా నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్. భారత్ మాతా కీ. మాతా కీ. అలాగే శాంసంగ్ గారికి మాతా కీ, భారత్ మాతా కీ. కే నాగే తర్వాత సన్మానం చేయవలసిందిగా పిఎన్ఎస్సి ప్రసాద్ రెడ్డి గారికి సన్మానం చేయవలసింది, జి నాగిరెడ్డి గారికి సన్మానం చేయవలసిందిగా సాయికృష్ణ యాదవ్ని కోరుతూ ఉన్నాం.
తరువాత ఎం రత్నయ్య గారికి సన్మానం చేయవలసిందిగా భారతీయ జనతా యువమోర్చా జిల్లా.
కేపీ రావు గారికి సన్మానం చేయవలసిందిగా లోకేష్ గారిని కోరుతూ ఉన్నాం. సన్మానం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మురహరి రెడ్డి గారికి సన్మానం చేయవలసిందిగా భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు, భారతీయ జనతా యువమోర్చా నాయకత్వాన్ని అందరికీ కూడా ప్రత్యేక పూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యం ఇచ్చింది. భారత్ మాతా కీ మాతరం, మాతరం, మాతరం.
దివాస్ కార్యక్రమాన్ని భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో విద్యార్థులందరూ కూడా, యువతంతా కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి. ఆ కార్గిల్ యుద్ధంలో ఎవరైతే అసూలు బాసారో, ఎవరైతే క్షతగాత్రులయ్యారో వారందరిని కూడా వారికి ఆత్మస్థైర్యం కల్పించే, వాళ్ళ కుటుంబాలకు కూడా ఆత్మస్థైర్యం కల్పించేదానికోసంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు విద్యార్థులతో కలిసి మాజీ సైనికులు, ఆ రోజు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరులు అందరూ కూడా కలిసి ఈరోజు అందరితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఈరోజు ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా కార్గిల్లో జరిగినటువంటి పరిస్థితులు అన్నీ కూడా మాజీ సైనికులందరూ కూడా వివరించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకున్న నిర్ణయాలు, అదేవిధంగా ఈ దేశం యావత్తు కార్గిల్ వీరులకి అండగా ఉన్నటువంటి పరిస్థితి, వారి ప్రతి విషయంలో మాట సాయం కావచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది చెప్పారు, మేము బాంబులు సప్లై చేసాం, అనేక విధాలుగా మేము వంట సామాను సప్లై చేసాం, రైస్ సప్లై చేసాం, అనేక విధాలుగా సప్లై చేసినటువంటి వీరులందరూ కూడా యుద్ధంలో ప్రతి ఒక్కరూ యుద్ధ వీరులేను. అది మనందరం కూడా గుర్తుపెట్టుకొని రాబోయేటువంటి ఈ యువతందరూ కూడా రాబోయేటువంటి దేశం కోసం దేశభక్తితో ఈరోజు దేశం కోసం మనందరం కూడా జీవించాలి. మనమేమిచ్చి మనకేం కావాలనేది కాకుండా దేశానికి మనం ఏమిస్తున్నాం అని చెప్పి ఆలోచన చేయాలి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్గిల్లో చనిపోయినటువంటి 500 పైన చాలామంది 527 మంది సైనికులు వారి యొక్క ప్రాణాలు ఈ దేశం కోసం అర్పించారు. అదేవిధంగా 1300 మంది వాళ్ళ యొక్క గాయపడ్డారు. వీళ్ళందరూ కూడా ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉండే ప్రజల కోసం కన్ను రెప్ప కూడా మూయకుండా ఈ దేశం కాపలా కాసినటువంటి వీరుల కోసం పెద్ద ఎత్తున ఈరోజు భారతదేశంలో గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారికి అండగా ఉండాలని, వాళ్ళ కుటుంబాలకి తోడుగా ఉండాలని ఈ యొక్క భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమం పెట్టినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మాజీ సైనికులందరూ కూడా ప్రతి ఒక్కరికి తల వంచి భారతీయ జనతా యువమోర్చా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు అశోక్, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమం నెల్లూరు జిల్లా కృష్ణ చైతన్య కాలేజ్లో అనితా థియేటర్లో జరుపుకోవడం ప్రతి స్టేట్లో ప్రతి దగ్గర కూడా యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ ఇలా జరుగుతున్నాయి. స్టేట్ ఆదేశం మేరకు ఇలా యువతలో కూడా అసలు కార్గిల్ యుద్ధం అంటే ఏంది, ఆ రోజు ఎంతమంది చనిపోయారు, దేశం కోసం ఎంతమంది ప్రాణాలు అర్పించారు అని యువతలో కూడా తెలియాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడమే యువమోర్చా ఈరోజు ఇక్కడ ఇలా కార్యక్రమం చేయడం జరిగింది. రేపు కూడా అలాగే మన కొవ్వొత్తుల ప్రదర్శన, కాగడాల ప్రదర్శన, నేషనల్ ఫ్లాగ్స్ని అన్నింటినీ కూడా ప్రదర్శనగా వైఎంసీ గ్రౌండ్ నుంచి గాంధీ బొమ్మ దాకా కూడా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో భారీ ఎత్తున రేపు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్గిల్లో పాల్గొన్న సైనికులందరికీ కూడా యువమోర్చా ఆధ్వర్యంలో సన్మానం చేసి వాళ్ళందరికీ గౌరవం ఇవ్వడం మా అందరికీ ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే నా టీం అంతా, నా కమిటీ అంతా కూడా వాళ్ళ ఎంతో సపోర్ట్ చేసి అందరినీ ఎక్కడెక్కడ ఉన్నారో జిల్లా వ్యాప్తంగా నలుమూలలో ఉన్న అట్లా సైనికులందరినీ కూడా గ్యాదర్ చేసి ఇక్కడ సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎవరన్నా కానీ మిస్ అయి ఉంటే క్షమించాలి. ఈసారికి ఆ తప్పు కూడా లేకుండా ప్రతి ఒక్క సైనికుడిని యువమోర్చా ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క సైనికుడిని గౌరవిస్తామని తప్పకుండా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా యువత అంతా కూడా పాల్గొని అలాగే సైనికులకి నివాళులర్పించాలని కోరుకుంటున్నాను.
సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నెల్లూరులో జరపడం, బీజేపీ భారతీయ జనతా యువమోర్చా పెద్దలు సమయం కేటాయించి ఇక్కడికి రావడం, మాజీ సైనికులందరినీ కార్గిల్లో పాల్గొన్న దాదాపు 20 మందిని మమ్మల్ని సత్కరించడం, ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతవరకే చెప్తున్నాను పెద్దలతో, 25 ఏళ్ల తర్వాత కూడా సైనికుల్ని గుర్తిస్తున్నారా అంటే అది ఈ ప్రభుత్వం చలవ. ఆ కార్గిల్ జరిగినప్పుడు ప్రధానమంత్రి, రక్షణ మంత్రి శ్రీనగర్ వచ్చినప్పుడు వాళ్ళతో పాటు నేను అక్కడ ఉన్నాను, శ్రీనగర్ ఎయిర్ఫోర్స్ స్టేషన్లో. అటు ఆ రోజు పరిస్థితులు, ఆ రోజు విషయాలు మీకు చెప్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇది ఫస్ట్ టెలివైజ్డ్ వార్ ఇండియాలో కార్గిల్. రెండవది, అంత పెద్ద ఎత్తులో యుద్ధ విమానాలు నడపడం అంతర్జాతీయ ఏవియేషన్ హిస్టరీలోనే మొదటిసారి. రెండోది, అంత పెద్ద హైట్లో -60, -40లో ఇండియన్ ఆర్మీ చేసిన ఆపరేషన్ విజయ్ ఇప్పటికి కూడా ప్రపంచంలో ఉన్న అన్ని మిలిటరీ స్కూళ్ళల్లో ఒక శాంపుల్ కేసుగా స్టడీ చేస్తున్నారు. అంత గొప్ప విజయాన్ని, అంటే victory is always measured by foot అంటారు, అంత గొప్ప విజయాన్ని ఈరోజు పురస్కరించుకోవడం, నెల్లూరులో ఇంత మంచి కార్యక్రమం జరగడం, దాంట్లో మేమందరం పాల్పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. జై హింద్.